ఈ విద్యలన్నీ ఏం చేస్తాయి? ఇక్కడుండేటువంటివి తెలుసుకుండేదానికి ఉపయోగపడతాయి. బహిర్ముఖంగా ఉండేటువంటివి తెలుసుకునే దానికి ఉపయోగపడుతుంది. కానీ బహిర్ముఖంగా ఉండేది తెలుసుకుంటుందా, లేకపోతే జ్ఞానము దాన్ని తెలుసుకుంటుందా?
బహిర్ముఖంగా ఉన్నది తెలుసుకుంటుంది.
జ్ఞానం అనేటువంటిది రా మెటీరియల్ అండి. జ్ఞానం అనేది రా మెటీరియల్ అంటే మీ మీరు అది అది ఉంది జ్ఞానం అనేది. ఇప్పుడు మీరు గమనం కూర్చో ఉన్నారు, ఏం ఆలోచన చేయలేదు, జ్ఞానం ఉందా లేదా? జ్ఞానం ఉంది. టక్కని కెమెరా వచ్చింది, కెమెరా అనేటువంటి జ్ఞానం వచ్చిందిగా, కెమెరా పోయింది. స్కూటర్ వచ్చింది, స్కూటర్ అనే జ్ఞానం కలిగింది. అంటే జ్ఞానం ఏమవుతుంది?
ఉంది.
జ్ఞానం ఉంది, ఏ విషయం వస్తే ఆ విషయమును ప్రకటింపజేస్తాము.
అది నాలుగు
అంటే జ్ఞానం ఏమైపోతుంది? ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని ప్రకటింపజేస్తుంది. ఆయా విషయంలో ఆయా విషయంలో ఒక్కొక్కడు ఏమవుతున్నాడంటే దానిలో అతను ఒక దాన్ని ఏమనాలంటే దాంట్లో అతను పిహెచ్డి తీసుకోవడము, లేకంటే ఆ విషయమునందు ఒక గొప్ప జ్ఞానవంతుడు అవుతున్నాడు. అతన్ని మేధావి అని కూడా మనల్ని అంటున్నారు. ఆ విషయంలో మేధావంతుడు అంతే కదా. ఇప్పుడు వంట చేసేవాడు ఉన్నాడు, వంట వాళ్ళు చేసినట్లుగా మనం చేయగలుగుతామా? అతనికి వంటలో
ప్రావీణ్యత ఉంది వాళ్ళకి.
నాలెడ్జ్ ఉంది, ప్రావీణ్యత ఉంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఈ ఈ తలుపులు తయారు చేయాలనుకోండి, తలుపులు చెక్కలు తీసుకొస్తే దాన్ని రెడీ చేసేదానికి మా వస్తాడు, వడ్రంగి వస్తాడు వస్తాడు అతను అతను తొయ్యడు. ఇప్పుడు తోపడలు ఇంతకు ముందు దోసేటి ఉండేటివి, ఇప్పుడు అతను తొయ్యడు. దాన్ని ఏం చేస్తాడు?
ఫ్యాక్టరీలో
మిషన్కి తీసుకుపోయి అతని దగ్గర. ఇప్పుడు అతని ప్రావీణ్యము ఇతనికి రాదు. సింపుల్ అంతా అతని ప్రావీణ్యం, దాంట్లో ప్రావీణ్యం, దాంట్లో దేంట్లో
కట్ చేసేది
తోపడ అతని ప్రావీణ్యం చేసుకొని వచ్చేస్తాడు. ఆ తర్వాత దాంట్లో మళ్ళీ ఇవి చెక్కుతారు చెక్కుతారు డ్రాయింగ్, డిజైన్.
డిజైన్.
ఆ డిజైన్ చేసిన దాంట్లో ప్రావీణ్యం ఇంకొకడు. ఇప్పుడు నాలెడ్జ్ చూడండి, అందరిది ఒకే నాలెడ్జ్ ఎన్ని రకాలుగా తెలియబడుతోంది. సరే, అంతా అయింది. ఇప్పుడు దీన్ని వస్తాడు, దీన్ని అంతా సెట్ చేస్తాడు. ఇప్పుడు ఇతను వచ్చి వడ్రంగి అంతా సెట్ చేసిన తర్వాత బాగానే ఉంది, దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా బాగా సెట్ చేస్తాడు. ఇవంతా అయిన తర్వాత దాన్ని షైనింగ్ రావాలంటే
పాలిష్.
మళ్ళీ ఇతను చేస్తాడా?
పాలిష్.
దానికి మళ్ళీ వేరే వాడు రావాలి.
ఇప్పుడు పాలిష్లో నాలెడ్జ్ ఒక అతనికి, అంటే ఒకే విషయంలో ఒక్క విషయానికి సంబంధించి నాలెడ్జ్ అనేటువంటి చూడండి ఎంత విస్తృతమవుతుంది. నాలెడ్జ్ ఒకటే, కానీ ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కొక్క మైండ్లో ఒక్కొక్క విధముగా
పనిచేస్తుంది.
పని
ప్రకటమగుచున్నది. ఏమంటే అర్థమవుతుందా? ఒక్క ఒక్కటే జ్ఞానం, జ్ఞానం ఒకటే, కానీ ఒక్కొక్క ఒక్కొక్క మైండ్లో ఒక్కొక్క రకముగా ఆ జ్ఞానము
ఒక్కొక్క విధంగా
ప్రకటన
ప్రకటమగుచున్నది జ్ఞానము.
స్కిల్,
ఓకే,
ఆ దీంట్లో వాడి స్కిల్ ఉంటుంది కాబట్టి.
అవును, దాంట్లో స్కిల్ అంటే ఏమి? వాడి జ్ఞానము దానిలో బాగా లోతుగా అధ్యయనము చేసినాడు, అవునా కదా?
బాగుంది.
ఇప్పుడు ఈ జ్ఞానము వలన వాడికి ఏమి ప్రయోజనం?
ఈ లోక జ్ఞానం జనులకు
లోకములో గొప్పవాడుగా చలామణి అవుతాడు. లోకంలో గొప్పవాడుగా చలామణి అవుతున్నాడు లేదా? స్వామీజీ ఒక కథ చెప్పారు, విద్యాప్రకాశం స్వామి వారు. ఒక ఒక ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీ రన్ అవుతుంది, సడన్గా నిలిచిపోయింది. ఫ్యాక్టరీ సడన్గా నిలిచిపోయింది. ఇంతకుముందు కూడా చెప్పాను, నిలిచిపోయింది. ఈ వర్కర్స్ వీళ్ళందరూ చూశారు, ఏం కాల. అందులో మళ్ళీ ఇంజనీర్స్ ఉంటారు కదా, ఆ ఇంజనీర్లు కూడా అన్నీ చూశారు, ఏమి అది రన్ కాలేదు. ఏమేమో చూశారు, ఏమన్నా ఏమన్నా మిస్టేక్స్, ఏమీ మిస్టేక్ లేదు, ఏం కానీ ఎక్కడ కానీ మిస్టేక్ లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజనీర్స్ అందరూ కూడా చూసేస్తారు, కుదరలేదు, వాళ్ళ మైండ్ ఏమి అట్లా. అప్పుడు ఏం చేశారంటే, దీనిలో ఎక్స్పర్ట్ ఉంటారు చూడండి, ఒక ఎక్స్పర్ట్ ఉన్నాడు, అతనికి కబురు పెట్టినారు. అతను కబురు పెడితే అతను వచ్చాడు. అతను వచ్చి మొత్తం అంతా చూశాడు. మొత్తం అంతా చూసి ఒక ఒక వర్కర్ని పిలిచి ఒక సుత్తి ఎత్తుకొని రమ్మన్నాడు. సుత్తి ఎత్తుకొని రమ్మని చెప్పి ఒక వీల్ దగ్గరకు వచ్చి, ఒక వీల్ ఉంటుంది కదా తిరిగే వీల్, దానిపైన ఒక జాగాలో చూపించి ఇక్కడ ఒక దెబ్బ వెయ్యి, ఆ సుత్తితో ఒక దెబ్బ, అంటే ఎక్కువ ఎక్కువ వెయిట్తో వేయొద్దు, అలాగని తక్కువ వెయిట్తోనే వేయొద్దు, ఒక లెవెల్గా వెయ్యి దెబ్బ అన్నాడు. ఇప్పుడు అతను తీసి సుత్తితో ఒక దెబ్బ వేసాడు. ఇప్పుడు ఆన్ చెయ్యి, ఆన్ చేసినాడు, ఏమవుతుంది? రన్ అయింది.
రన్ అయింది. ఏమంటే ఫ్యాక్టరీ రన్ అవుతుంది. సరే, ఇప్పుడు ఇంకేం పోతున్నాడు, ఎవరు ఈ ఇంజనీర్ వచ్చిన అతను, ఎక్స్పర్ట్ వచ్చిన అతను పోతున్నాడు. పోయేటప్పుడు బిల్ బిల్ వేశారు. ఎంత వేశాడు బిల్లు? పదివేల రూపాయలు బిల్లు. పదివేల రూపాయలు బిల్లు వేశాడు.
సుత్తిలో వేసేసింది, సుత్తిలో వేసేసింది.
సుత్తన్న పట్టుకున్నాడు వాడు,
సుత్తి కూడా
సుత్తి కూడా పట్టుకోలేదు, సుత్తి కూడా పట్టుకోలేదు. పదివేల రూపాయలు బిల్లు వేశాడు. ఇప్పుడు వీడు అడుగుతున్నాడు, ఏమయ్యా నువ్వేం చేసినావు,
ఎక్కడ ఫాల్ట్ అనేది కనుక్కున్నాడు వాడు.
నువ్వు ఏం చేసినావు కాబట్టి పదివేలు అంటే ఇప్పుడు దానికి బిల్లుని పదివేల రూపాయలని నువ్వు దేని దేనికి ఇది వేసావో ఆ బిల్లు నాకు డీటెయిల్స్ పంపించు, నేను పదివేలు ఇచ్చేదానికి సిద్ధమే అని అన్నాడు ఈయన. అప్పుడు ఈయన అన్నాడు, ఈ సుత్తితో కొట్టినాడు వచ్చినాడు, నేను సుత్తితో కొట్టింది నాకు కూడా ఇవ్వాలన్నాడు. కరెక్టేనయ్యా, సుత్తితో నువ్వు కొట్టావు బాగానే ఉంది, నీకు నీ నీ దగ్గర సుత్తి ఉందిగా, నువ్వు కొట్టిండొచ్చు కదా ముందే, కొట్టావా? పోనీ ఎక్కడ కొట్టాలో నీకు తెలుసా? తెలీదు. పోనీ ఎంత దెబ్బ వేయాలో నీకు తెలుసా? ఇప్పుడు ఆయన వచ్చి నిన్ను పిలిచి సుత్తితో కొట్టమంటే కొట్టావు, అది కూడా ఎంత కొట్టాలనో ఎట్లా కొట్టాలనో కొట్టించాడు ఆయన, అవునా? ఇప్పుడు ఆయన వేసాడు, వచ్చిన దానికి పోయిన దానికి ఛార్జీలు యాభై రూపాయలు, దానిని గుర్తించి చేసిన దానికన్నా తొమ్మిది వందల యాభై రూపాయలని పెట్టాడు బిల్. అంటే ఈ నాలెడ్జ్ అనేటువంటి దానికి వాల్యూ ఎంత ఉంది ఇప్పుడు ఇక్కడ చూడండి, తొమ్మిది వేల నేను పదివేలు కదా చెప్పాను, తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు దాని నాలెడ్జ్కి, యాభై రూపాయలు వచ్చిపోయింది దానికి. చూడండి ఎట్లా ఉందో. అంటే ఒక విషయమును గురించి లోతుగా పరిశీలన చేయుట, ఈ జ్ఞానము చేత ఆ విషయానికి సంబంధించినటువంటి జ్ఞానము కలుగుతుంది. ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం కలుగుతుంది, కానీ పక్కుండే దానికి మళ్ళా జ్ఞానం తెలియదు. పక్కన ఉండేటువంటి దానికి సంబంధించిన జ్ఞానము వాడికి కలుగదు. మొన్న నాదేమైందంటే వైఫై వర్క్ చేయలేదు. ఈ వైఫై కాదు, వేరే చిన్నది జియో వైఫై ఒకటి ఉంది, చిన్నది మోడమ్. జియో మోడమ్ పనిచేయలేదు, మోడమ్ కూడా పనిచేస్తుంది. ఆఫ్ ఆన్ స్విచ్ ఏమైందంటే కనెక్ట్ అయిపోయింది అనమాట. సరే దాన్ని తీసుకెళ్ళి అడిగితే అందరూ మెకానిక్సే, అందరూ కుప్పంలో ఉండే వాళ్ళందరూ కూడా ఫోన్లో చూసేటువంటి మెకానిక్లే. ఈ వైఫై చూసేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా పోయి అడిగినాను, మేము వైఫై చూడమండి, కావాలంటే కొత్త వైఫై కావాల్సింటే ఇస్తామంటారు, అంటే మోడం కొత్తది ఇస్తామంటారు, కానీ ఈ వైఫైని మేము చూడమని అంటారు.
చూడండి ఎట్లా ఉందో. అది నాలుగున్నర వేలు. ఈ మోడం దానికి మళ్ళీ లాస్ట్కి ఒక అతని దగ్గరికి పోతే అతను ఏం చేశాడంటే, సార్ చూస్తాము అని చెప్పి తీసి పెట్టుకుని అతను దాన్ని తీసి చూసి మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. పైనుంచి కింద వేసినారు దీన్ని, పైన ఉండేటువంటి స్విచ్ పగిలిపోయింది, ఆ స్విచ్ పనిచేయదు అని చెప్పి ఆ స్విచ్ని పెరిగేసి ఇచ్చాడు. మొత్తం అంతా కరెక్ట్గా ఉంది. చూడండి, దాన్ని తీసి దానిని చూసి చెప్పేదాన్ని కూడా చెప్పలేదు ఎవరి మిగతా వాళ్ళు. సరే ఎంత ఇవ్వాలండి అని అడిగారు. చూడండి స్వామి, మీ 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 ఇష్టం వచ్చినంత ఇవ్వండి అన్నాడు.
ఆ నిపుణత సార్. మద్రాసులో కూడా ఒక చీఫ్ ఇంజనీర్ ఉన్నాడు సార్, రిటైర్డ్ అయిపోయినాడు. అండర్ గ్రౌండ్ కేబుల్స్ కదా, ఇంత దూరం రాసేసి ఏం చేసినా పోపోను పోతున్నారు. అదే ఆయన వచ్చి ఇది సార్, ఇది దీనికి ఎంత అని చెప్పినప్పుడు అట్లా పోయి ఈ స్పాట్లో ఉన్నాడు. ఆ డోర్ డిఫెక్ట్ ఉంది అని కనుక్కున్నాను. కనుక్కొని అప్పుడైతే ఐదు నిమిషాల్లో పని అయిపోయింది. రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా అతను డైరెక్టర్గా తీసుకున్నాను. అట్లా నిపుణతకు ప్రాధాన్యత.
కాబట్టి ఇప్పుడు ఈ ఈ నాలెడ్జ్ అనేది ఏమవుతుంది, ఒక విషయములో అతనికి ప్రావీణ్యం ఉంది. ఈ ఈ దాన్ని విజ్ఞానం అని కూడా అంటారు. అతనికి ఆ విషయంలో విజ్ఞానం ఉంది.
విజ్ఞానం.
ఆ విషయములో ఉన్న విజ్ఞానము ఆ జీవితంలో పనికొస్తుంది, ఆ జీవితంలో పనికొస్తుంది. జీవితము మళ్ళీ రాకుండా చేస్తుందా? అర్థమవుతుందా? మళ్ళా మళ్ళా జీవితం రాకుండా చేస్తుందా?
చేస్తుందా?
ఈ జీవితం ఉండేంత వరకు అది ఉపయోగపడి అతన్ని బాగా బ్రతికేటట్లుగా చేస్తుంది, అంతే. కానీ ఇది దేని వలన కలుగుతున్నదో, ఈ విజ్ఞానము దేని వలన కలుగుతున్నది? ఏది ఆధారం? ఏది?
బుద్ధి,
జ్ఞానం.
జ్ఞానం, జ్ఞానం.
జ్ఞానం. జ్ఞానం కదా. జ్ఞానము వాడేం చేశాడు? ఆ జ్ఞానాన్ని ఒక మార్గంలో ప్రవేశపెట్టాడు. జ్ఞానం ఉంది, అంతా జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానమును ఒక మార్గంలో ప్రవేశపెట్టి దానిలో వాడు ఎక్స్పర్ట్ అయ్యాడు, అంతే. ఇప్పుడు ఈ జ్ఞానము ఏది ఉందో ఆ జ్ఞానమును గురించి తెలుసుకుంటే విషయం అర్థమవుతుందా? ఇప్పుడు జ్ఞానమును ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ప్రవేశపెడుతున్నారు, అది విజ్ఞానం అవుతున్నది. కానీ ఈ జ్ఞానము ఇదంతా జ్ఞానమే, అందరూ తెలుసుకుంటారు, ఇదంతా జ్ఞానమే.
ఒరిజినల్ ఉంది కదా, అంటే అందరిలోనూ ఉన్నటువంటి జ్ఞానమునకు మూలమైనటువంటిది. ఆ మూలమైనటువంటి జ్ఞానమును ప్రజ్ఞానం.
తెలుసుకుంటే
ప్రజ్ఞానం
ఏమిటది?
ప్రజ్ఞానం.
ప్రజ్ఞానం
ప్రజ్ఞానం. ప్రజ్ఞానం ఏమిటి?
అజ్ఞానం బ్రహ్మ.
ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞానానంద
నేను
ఎస్ సార్.
అంటే ఏమిటి? ఇప్పుడు ఆనందము ఎక్కడ? దేంట్లో ఆనందము?
ప్రజ్ఞానం. ప్రజ్ఞలో.
ప్రజ్ఞానమునందు ఆనందం.
బ్రహ్మజ్ఞానము
ప్రజ్ఞానం అది, ఈ జ్ఞానమునందు కాదు. విషయం అర్థమైందా ఇప్పుడు? మీరు అడిగితే మహావాక్యాల గురించి చెప్పండి అని, దానికోసం వచ్చేసింది ఇక్కడ ఒకటి.
మంచిది. ఇప్పుడు
అహం బ్రహ్మాస్మి అనే దాంట్లో దానికి మొదటిది.
ఒకటే ప్రజ్ఞానం.
మీరు ఆ దీన్ని విషయం ప్రచారం చేయగా అందరి మనసులోనూ కొంచెం దాన్ని దాని యొక్క విలువ,
అవును అవును, చూడండి,
దాని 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 యొక్క విలువ ఉంటుంది కదా సార్.
అయ్యా ఇప్పుడు చూడండి, ఈ జ్ఞానం అనేది ఒక్కొక్క విషయంలో ఉండే జ్ఞానము అది విజ్ఞానంగా అయింది, అదైంది. కానీ ఇప్పుడు ప్రజ్ఞానం అనేటప్పటికీ
అన్నిటికీ మూలమైనది.
అన్నిటికన్నా గొప్ప స్థాయి.
అన్నిటికీ మూలం. యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. యత్ జ్ఞాత్వా, దేనిని తెలుసుకుంటే మళ్ళా నీకు తెలుసుకోవాల్సింది లేదు, అది చెప్తానన్నాడు పరమాత్మ. ఏనేక్షతే శృణోతీదం జిఘ్రతి వ్యాకరోతి చ స్వాదు అస్వాదు విజానాతి. స్వాదు అస్వాదు. స్వాదు అంటే బాగుండేది, అస్వాదు అంటే బాగలేనిది. బాగుండేది బాగలేనిది. బాగుండేదాన్ని తెలుసుకుంటుంది, బాగలేని దాన్ని తెలుసుకుంటుంది. అది బాగుండేదా బాగలేనిదా?
బాగున్నది.
బాగుండేది అదే, బాగాలేదు.
రెండింటినీ తెలుసుకుంటుంది కాబట్టి మంచిదే.
దేనితో సరిపోతుంది అది? దేంట్లో ఫిట్ అవుతుంది? బాగుండే దాంట్లో ఫిట్ అవుతుందా, బాగలేని దాంట్లో ఫిట్ అవుతుందా?
బాగున్న దాంట్లో బాగున్న దాంట్లో షిఫ్ట్ అవుతుంది.
బాగుండే దాంట్లోనే ఫిట్ కాదు, బాగలేని దాంట్లోనే ఫిట్ కాదు.
తెలుసుకొని విడిచిపెట్టేస్తుంది.
విషయం అర్థం చేసుకోండి. బాగుండేదేంది, బాగలేనిది ఏంది? బాగుండేదని పేరు పెట్టింది ఏది?
అవిద్య.
మనస్సు పేరు పెట్టింది, అంటే అవిద్య.
అవిద్య.
ఇప్పుడు ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది బాగుంది, ఇది బాగలేదు అనేది మనస్సు అనిందా లేదా జ్ఞానం అనిందా?
మనసు.
మనసు.
మనస్సే కదా. ఇప్పుడు మనస్సుకు సంబంధించినటువంటిది బాగుంది, బాగలేదు. ఇప్పుడు బాగుంది అని ఇది అనాలంటే జ్ఞానమును ఆధారంగా చేసుకోవాలి కదా మనస్సు అనల్లా.
ఇది బాగలేదు అనాలంటే జ్ఞానమును ఆధారంగా తీసుకోవాలి కదా మనస్సు అనాలా. ఇప్పుడు ఈ జ్ఞానం అనేది బాగుండేదా బాగలేనిదా?
బాగుండేది.
బాగుండేది కాదు, బాగలేనిది కాదు.
తెలుసుకునేది మాత్రమే, తెలుసుకునేది మాత్రమే జ్ఞానం.
ఏమన్నారు మీరేమన్నారు?
ఎలా చెప్పింది అది
అది రెండూ కాదు.
ఇప్పుడు దాన్ని ఏం చెప్పాలంటే, ఒకటి మైసూర్ పాకు, ఒకటి గులాబ్ జామున్. మైసూర్ పాక్ బాగుంటుందా, గులాబ్ జామున్ బాగుంటుందా?
వాళ్ళు ఆలోచించి బట్టి ఎవరికి ఏది ఇష్టమో అది
ఎవరికి ఏది నచ్చితే వాళ్ళకి అది.
ఎవరికి ఇప్పుడు మైసూర్ పాక్ నచ్చిన వాడికి గులాబ్ జామున్ నచ్చదు, గులాబ్ జామున్ నచ్చిన వాడికి మైసూర్ పాక్ నచ్చదు.
మైసూర్ పాకు
అవునా? అంటే ఇది నచ్చిన వాడికి అది నచ్చదు, అది నచ్చిన వాడికి ఇది నచ్చదు. అవునా? ఇవి రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి?
తీపి
రెండు తీపి నుంచినే కదా వచ్చినాయి. రెండింటికి ఆధారం ఏది?
తీపి
చక్కెర చక్కెర
తీపు, స్వీట్. ఆ స్వీట్ ముఖ్యమైనది. స్వీట్ని తెలుసుకున్నాడు అని అనుకో వీడు, ఒకవేళ స్వీట్ని తెలుసుకుంటే ఇది స్వీటా అది స్వీటా?
రెండు స్వీట్.
రెండు
రెండు స్వీటే. రెండు స్వీట్ దేని వల్ల వచ్చినాయి?
స్వీట్ తింటూ
దీని వల్ల వచ్చినాయి.
ఈ జ్ఞానం తెలుసుకున్నందువల్ల.
స్వీట్ వలన కదా వచ్చింది, దాని వలన ఈ వీటికి స్వీట్నెస్ వచ్చిందే కానీ యాక్చువల్గా దీంట్లో ఉందా స్వీట్నెస్?
లేదు.
దీంట్లో స్వీట్నెస్ లేదు, దాని నుంచి స్వీట్నెస్ వచ్చింది. అలాగే వీడు తెలుసుకున్నా వాడు తెలుసుకున్నా, బాగుండేదాన్ని తెలుసుకున్నా బాగా లేని దాన్ని తెలుసుకున్నా, జ్ఞానము ఆధారముతో తెలుసుకునుట మాత్రమే. ఇది తెలుసుకునే దానికి ఆధారంగా ఉందే కానీ ఇది దాంతో సంబంధం లేదు దేంతో. చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్య అశ్వ గవాదిషు చైతన్యమేకం బ్రహ్మాతః. ఆ తెలివి ఉందే, ఆ జ్ఞానం ఉందే, ఆ జ్ఞానం అనేది చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్రుడు, తర్వాత దేవతలు, తర్వాత మనుష్యులు, తర్వాత గోవులు, తర్వాత జంతువులు, తర్వాత పశువులు, పక్షులు, అన్నీ చివరికి గడ్డిపోచ వరకు ఉండొచ్చు. అన్నీ తెలుసుకుంటాను చూడండి. ఈ అన్నింటిలో తెలుసుకునేటువంటి సామర్థ్యం ఉందే వెనకాల జ్ఞానం. ఆ జ్ఞానం ఒకటే, ఆ జ్ఞానము ప్రజ్ఞానం, ఆ జ్ఞానం ప్రజ్ఞానం. కానీ ఇవి మాత్రము ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా తెలుసుకుంటున్నాయి. అర్థమైంది? ఇప్పుడు ఒకటొకటి ఒక్కొక్క రకంగా తెలుసుకుంటున్నాయి, వీడు బుర్రను బట్టి తెలుసుకుంటున్నాయి. కానీ ఈ ఈ ఒరిజినల్దేమో అది అట్లాగే ఉంది, ఆ ఒరిజినాలిటీ అట్లాగే ఉంది.
అది మామూలు.
వీడు బుర్ర మాత్రం ఉపయోగించి వీడు బుర్ర ఒక రకంగా పనిచేస్తుంది, ఒకరు బుర్ర.
చతుర్ముఖ చతుర్ముఖ బ్రహ్మదేవుల వారిని మొదలుకొని క్రింద వరకు ఉండేటువంటి గడ్డిపోచ వరకు ఉండేటువంటి బుర్రలన్నీ అన్నీ కూడా ఆ జ్ఞానము చేత నింపబడింది. కానీ ఆ జ్ఞానం మాత్రం దీంతో దేంతోనూ సంబంధం లేదు. దానిని తెలుసుకుంటే, దానిని ఎవడు తెలుసుకుంటాడో వాడేమవుతాడు? వాడు విముక్తిని పొందుతాడు. వాడు మళ్ళీ పుట్టడు, వాడు మళ్ళీ పుట్టడు. అలా దానిని కాకుండా ఈడు ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయంలో ఎక్స్పర్ట్ అయితే, వీడు ఒకడేమంటే ఒక్కొక్క స్వామీజీ ఏమంటే, ఒక స్వామీజీ భగవద్గీతలో ఎక్స్పర్ట్, ఇంకో స్వామి ఉపనిషత్తుల్లో ఎక్స్పర్ట్, ఇంకొక స్వామి బ్రహ్మసూత్రముల యందు ఎక్స్పర్ట్. ఏమంటే దాంట్లో ఎక్స్పర్ట్ కానీ దాంట్లో గొప్ప నైపుణ్యం కలిగిన వాడే కానీ బ్రహ్మజ్ఞానం ఆ జ్ఞానంలో ఉన్నాడా? లేడని అనుకోండి, అప్పుడు అతను ఇన్ని తెలిసినా కూడా మోక్షము లేదు. అర్థమైందా? అది ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞానమునందు ఆనందం చెందాలి, ఆ ప్రజ్ఞానమునందు ఆనందం పొందాలి. అంటే దానిని పట్టుకోవాలి, దానిని పట్టుకొని దాంట్లో ఆనందం పొందితే అది నిజమైనటువంటి స్వరూపం, అది బ్రహ్మ. చూసారా? అది ప్రజ్ఞానం బ్రహ్మ. అది మహావాక్యం. నేను ఇప్పుడు చెప్పిండేది దీనిపైన చెప్పా. నేను ప్రజ్ఞానం అంటే ఏమేమి చెప్పాలా, బ్రహ్మ అంటే ఏమేమి చెప్పాలా, దాంట్లో సమానాధికరణం చెప్పాలా, విశేషణ విశేష అధిక విశేషణ విశేష భావ సంబంధం చెప్పాలా, లక్షణం గురించి చెప్పాలా, ఇవన్నీ చెప్తే అప్పుడు దానికి సంబంధించి వస్తుంది. అదెవరు? ఆ జ్ఞానం ఎవరు ఇప్పుడు ఎక్కడుంది?
మనలోనే మనలోనే ఉంది.
జ్ఞానం అంతటా ఉన్నది, నా యందు కూడా ఉన్నది, నీ యందు కూడా ఉన్నది. నీ యందు వేరే జ్ఞానము, నా యందు వేరే జ్ఞానం ఉన్నదా? అన్నింటి యందు ఉన్నటువంటిది ఒకే జ్ఞానం. చూసారా? అది బ్రహ్మ. ఆ బ్రహ్మలో కాకుండా చేసేది అవిద్య. చూసారా అవిద్య ఎంత దీనికి తీసుకొచ్చేసిందో. కాబట్టి అవిద్యత ఎట్లుండాలి, మనం
చాలా దూరంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
ఎంత జాగ్రత్తగా ఉండాలండి. సరే, సమయం అయింది, మళ్ళీ చూస్తాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం.